పార్లమెంటులో, శాసనసభల్లో బీసీ ముద్దు బిడ్డ మహేష్ కుమార్ గారు, బీసీ ముద్దు బిడ్డ మహేష్ కుమార్ గారు, బీసీ ముద్దు బిడ్డ మహేష్ కుమార్ గారు, మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం, కార్మికుల ఐక్యత, గౌడ కులస్తుల ఐక్యత, గౌడ కులస్తుల. రోజు కోటగిరి మండల కేంద్రంలో కోటగిరి గౌడ సంఘం, తెలంగాణ రాష్ట్ర గీతా పరివార సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఎన్నిక చేసిన సందర్భంగా గౌడ కులస్తులం అందరం కలిసి ఇలా ఎంతో సంతోషపడి ఈరోజు పటాసులు కాల్చి ఎంతో పండగ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మన గౌడ జాతి ముద్దుబిడ్డ మహేష్ కుమార్ గౌడ్ గారు విద్యార్థి దశ నుంచి కాంగ్రెస్ పార్టీలో చురుకుగా పనిచేస్తూ అంచెలంచెలుగా ఎదిగి ఒక జిల్లా నాయకుడి నుంచి రాష్ట్ర నాయకు వరకు, రాష్ట్ర నాయకుడి నుంచి ఒక ఎమ్మెల్సీ వరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిసిసి అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా మేము ఎంతో సంతోషపడుతున్నాం. మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీసీలకు ప్రాయత్తం ఇస్తానని చెప్పిందో ఆ మాట నిలబెట్టుకున్న ఇటు మన ముఖ్యమంత్రి సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి, అటు సోనియా గాంధీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. బీసీలకు ప్రాయత కల్పించిన కాంగ్రెస్ పార్టీకి రాబోయే రోజుల్లో కూడా ఇటు పార్లమెంటు కానీ, ఇటు శాసనసభలో కానీ, ఇటు స్థానిక ఎలక్షన్లో కానీ బీసీలకు సముచిత న్యాయం కల్పించాలని చెప్పేసి మేమందరం కోరడం జరుగుతుంది. దాని ద్వారానే ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారు అధ్యక్షుడు కావడం చాలా సంతోషకరం. ఒక గౌడ సామాన్య కుటుంబంలో పుట్టి నా మహేష్ కుమార్ గౌడ్ గారు ఈరోజు ఈ స్థాయికి చేరిందంటే మేము ఎంతో సంతోషపడుతున్నాం. అయినా రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ పదవులు ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ కోటగిరి గౌడ సంఘము గీతా పనివార సంఘంగా తరపున.